కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పవర్ కలిగినటువంటి వాడు. ఆయన కృప చూపిస్తూ ఈ భూమిని ఆకాశమును అన్నిటినీ అలాగే ఉంచుతూ ఉంటున్నాడు. అది గ్రహించట్లా. ప్రతి మానవుని యొక్క జీవితానికి ఏం కలుగుతుంది అంటున్నాడు అంటే, రెండవ వచనంలో అక్కడ మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు అంటే, నీ కాఠిన్యమును మార్పు పొందిన నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఎవరికి ఎవరు ఉగ్రత అంటే, ఉగ్రత అంటే శాపం, కోపం. ఎవరికి వారే ఆ ఉగ్రతను సమకూర్చుకొనుచున్నారు. ఈ లోకంలో ఉన్న ప్రజలు ఈ ఉగ్రత ఎరగరు, తెలీదు, అర్థం కాదు ఇప్పుడు చెప్పిన. అందుకనే దేవుని యొద్దకు రాకోకుండా ఎక్కడెక్కడో ఉంటూ ఉన్నారు, దేవుణ్ణి తెలుసుకోకుండా జీవిస్తూ ఉన్నారు. వారికి దేవుని ఉగ్రత ఉంది, నా మీదకు వస్తుంది, నన్ను కాల్చివేస్తుంది అనేటువంటి భయము లేక తిరుగుతూ ఉన్నారు. బైబిల్ అంటాడు ప్రసంగి గ్రంథంలో, ఆయన ఏమంటాడు అంటే ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనంలో అక్కడ మాట్లాడ మాట్లాడుతూ ఉన్నాడు. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగపోవుట చూసి మనుషులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుచున్నారు. మనుషులు ఎలా ఉన్నారు? దుష్క్రియలు చేసేటువంటి వారే, చెడ్డ పనులు చేసేటువంటి వారే. దేవుని భయమును ఏం చేస్తున్నారు? విడిచిపెడుతున్నారు. తెలియట్లా. పాపం అంటే భయం లేకుండా అయిపోయింది, చెడు అంటే భయం లేకుండా ఎవరి ఇష్ట ప్రకారముగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు.
అందుకనే దేవుని ఉగ్రత వారి మీద ఉంది. దేవుని ఉగ్రత లేదు అనుకుంటే నేను బాగానే ఉన్నాను, నేను బాగా బ్రతుకుతున్నాను, చక్కగా ఉన్నాను, పర్వాలేదు అనుకుంటే ప్రయోజనం ఉండదు. దేవుడు లేని నీ జీవితం దేవుని యొక్క కోపానికి నిన్ను నీవే అప్పగించుకుంటున్నావు. అది నీకు అర్థమైతే దేవుని యొద్దకు రాగలుగుతావు, దేవుణ్ణి తెలుసుకుంటావు, దేవునితో ఉండగలుగుతావు, దేవుడు చెప్పినట్లుగా నడవగలుగుతావు. నీలో భయము లేకపోతే దేవుని కోపమునకు నీకు నీవే ఏం చేస్తున్నావు? అప్పగించుకుంటున్నావు. దేవుని కోపము నుండి ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. అందరూ కూడా ఆ కోపమునకు బలి కావలసిందే. ఎందుకంటే నీవు అగాధములో దాక్కున్న, రహస్య స్థలాల్లోకి వెళ్ళిన, ఎక్కడ ఉన్నా ఆయన అన్నిటినీ గమనించగలిగినటువంటి వాడు. ఆయన నిన్ను చూస్తున్నాడు. దేవుడికేం తెలియదులే, దేవుడు చూడట్లేదులే, దేవుడు కనబడట్లేదులే, నేను రహస్యంలో ఉన్నా, నేను అక్కడున్నా ఇక్కడున్నా, నా హృదయంలో ఏముందో దేవునికి తెలియదు అనుకుంటే నీవు పొరబడ్డట్లే. దేవుడు అంటాడు, నీ హృదయమును పరిశీలన చేసేవాడు, నీ హృదయాన్ని పరిశీలన చేసేవాడు. నీ మీద తీర్పు తీర్చేటప్పుడు, దేవుని కోపము నీ మీదికి వస్తే వచ్చేటప్పుడు ఆయన నీ హృదయములో ఉన్నటువంటి క్రియలు ఏవైతే ఉన్నావో వాటన్నిటినీ గమనించగలిగినటువంటి వాడు. దానిని బట్టి ఆయన నీకు తీర్పు తీరుస్తాడు. తీర్పు తీర్చేవాడు దేవుడు. అందుకనే నీవెంతకాలము నీ హృదయ కాఠిన్యమును కలిగి ఉంటావు అంటే నీ హృదయములో కఠినమును పట్టుకొని దేవుని యొద్దకు రాలేకుండా జీవిస్తూ ఉంటావు. దేవుడు నిన్ను ప్రేమించి ఆయన నీకు అవకాశాన్ని ఇస్తున్నాడు. ఇది మర్చిపోవద్దు. నీవు బ్రతికున్నావు అంటే, దేవుణ్ణి ఎరగకుండా జీవిస్తున్నావు అంటే నీ యొక్క ఆరోగ్యాన్ని బట్టి కాదు, నీకున్నటువంటి ధనాన్ని బట్టి కాదు, నీకున్న ఐశ్వర్యాన్ని బట్టి కాదు, నీకున్న పలుకుబడిని బట్టి కాదు, నీవింకా దేవునిని తెలుసుకోలేదు అని.
నీవింకా ఎప్పటికైనా సరే దేవుణ్ణి తెలుసుకునే అవకాశం నీ దగ్గరకు రావాలని, నీవు దేవుణ్ణి తెలుసుకోవాలని దేవుని ఆశ. అందుకనే ఆయన అనుగ్రహం నీ మీద ఉంటుంది. ఇది మర్చిపోవద్దు సుమా, ఇది మర్చిపోవద్దు. రేపటి రోజు ఒకానొక దినం ఉంది. ఆ దినమున ఆయన విడిచిపెట్టడు. ఆయన నుండి నీవు తప్పించుకోలేవు. ఇప్పుడే నీ కఠినమైనటువంటి హృదయాన్ని మార్చుకొని దేవుణ్ణి తెలుసుకొని దేవుని యొద్దకు రా. దేవుని యొద్దకు వచ్చి నీ మనస్సు మార్చుకో. నీ మనస్సులో ఉన్నటువంటి పాపములు ఏవైతే ఉన్నావో, దోషములు ఏవైతే ఉన్నావో వాటన్నిటి నుండి నీవు బయటికి రా. ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు అని ప్రభువు దగ్గర వేడుకుంటే ప్రభువు దయతో ఏం చేస్తాడు? నిన్ను క్షమించి వేస్తాడు, నిన్ను బాగు చేస్తాడు. నిన్ను బాగు చేసి నిన్ను రక్షించి ఆయన నీకు పడేటువంటి ఆ యొక్క శిక్ష, ఆయన కోపం వలన వచ్చేటువంటి శిక్ష నుండి నిన్ను తప్పించడానికి ఆయన నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. మరి ఈ విషయం అర్థమవుతుందా? ఈ విషయం మనకు తెలియబడుతూ ఉన్నదా? ఈ విషయమును గ్రహించగలిగినట్లయితే ఆయన యొద్దకు రాగలుగుతావు, ఆయన్ని తెలుసుకోగలుగుతావు, ఆయన్ని నమ్మగలుగుతావు, ఆయనతో ఉండగలుగుతూ ఉంటావు. ఆ తీర్పు రాకముందే, ఆయన కోపం నీ మీదకి రాకముందే నువ్వు ఆయన దగ్గరకు రా. బైబిల్లో అంటాడు, పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము మూడో వచనం నుండి అక్కడ చదువుకుంటే అక్కడ వ్రాస్తూ ఉన్నాడు,
అంత్యదినములలో
అన్య దినములలో అంత్య దినములలో
అపహాసకులు అపహసించి వచ్చి
అపహాసకులు అపహసించుచూ వచ్చి
తమ స్వకీయ దురాలోచన చొప్పున
తమ స్వకీయ దురాలోచన దురాశ చొప్పున నడుచుకొనుచు
నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చిన వాగ్దానం ఏమాయెను?
ఆయన రాకడను గూర్చిన వాగ్దానము ఏమాయెను?
పితరులు నిద్రించినది మొదలుకొని
పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును
సమస్తమును సృష్టి ఆరంభమున్నట్టే నిలిచి ఉన్నట్టే
సృష్టి ఆరంభము ఆరంభమును నిలిచి ఉన్నట్టే
నిలిచి ఉన్న అని చెప్పు అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవలెను.
అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవలెను.
ఏలయనగా పూర్వము నుండి ఆకాశం ఉండెననియు
ఏలయనగా పూర్వము నుండి ఆకాశము ఉండెననియు, నీళ్లలో నుండి
నీళ్లలో నుండి నీళ్ల వలన సమకూర్చబడిన
నీళ్ల వలన సమకూర్చబడిన భూమియు
భూమియు దేవుని వాక్యము వలన కలిగిననియు
దేవుని వాక్యము వలన కలిగినదియు వారు
వారు బుద్ధిపూర్వకముగా మరుదురు.
బుద్ధిపూర్వకముగా మరుతురు.
ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను.
ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను.
అయితే ఇప్పుడున్న ఆకాశమును
అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినమున దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినవై అదే వాక్యము వలన
భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినవై అదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నవి.
భద్రము చేయబడి ఉన్నవి.
ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి.
ప్రియులారా, ఒక సంగతి మరచిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి
ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను,
ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి.
వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. కొందరు ఆలస్యమును ఎంచుకొనున్నట్లు
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు
ప్రభు తన వాగ్దానమును గూర్చి
ప్రభువు తన వాగ్దానమును గూర్చి
ఆలస్యము చేయువాడు కాడు గాని
ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక
ఎవడను నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు
అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల
మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
అయితే ప్రభువు
అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములో.
ఆ దినమున ఆకాశ వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, సముద్రానికి ఆజ్ఞాపిస్తే సముద్రము ఏం చేస్తుంది అంటే, సముద్రము ఆ చనిపోయిన వారిని తీసుకొచ్చి దేవుని సింహాసనము ఎదుట నిలబెడుతుంది. చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. చాలా మంది వారి వారి ఇష్ట ప్రకారంగా ఈ లోకంలో జీవిస్తూ ఉంటారు. అలాంటి వారితో కూడా వాటన్నిటికీ ఆజ్ఞాపిస్తే దేవుని ఎదుటకు అవన్నీ కూడా అప్పగించాల్సిందే. బావిలో పడినా బావి అప్పగించాల్సిందే. ఆత్మహత్య చేసుకున్న ఏదైతే పురుగుల ముందుందో, దేని వల్ల నాశించిపోతున్నాడో అది దేవుని ఎదుట నిలబెట్టాల్సిందే. దేవుని మాట సమస్త సృష్టి వింటుంది, కానీ జ్ఞానము కలిగిన మానవుడు, తెలివి కలిగిన మానవుడు అది ఇది సాధిస్తున్నాము, అది ఉంది, ఇది సంపాదించారు, ఇది చేశారు అని చెప్తా ఉంటారు. కానీ ఆ తెలివి పనికి రానిది. ఆ జ్ఞానము వల్ల నీవు రక్షణ పొందలేవు, నీవు తప్పించుకోలేవు. ఆ సింహాసనం ఎదుట నీవు నిలబడాల్సిందే. ఆయన నీవు దేవుని ఉగ్రత నుండి తప్పించబడాలి అంటే నువ్వేం చేయాలి? మారు మనసు పొందాలి.
మారు మనసు పొందిన తర్వాత నీ క్రియలను చూస్తాడు. అందుకనే బైబిల్ అంటాడు, క్రియలేని విశ్వాసము మృతం. క్రియ లేకపోతే నీవు విశ్వాసం కలిగినా, నీవు మారు మనసు పొందినా అది వ్యర్థమే. నీ హృదయ కాఠిన్యమును బట్టి నీవు జీవిస్తూ ఉంటావు. నీ హృదయములో ఉన్నటువంటి కఠినాన్ని బట్టి, మార్పు పొందని ఒప్పుకోని జీవితాన్ని బట్టి, మార్పు చెందని హృదయాన్ని బట్టి ఆ క్రియలు ఏం చేస్తాయి? నిన్ను నరకానికి పంపిస్తాయి. ధనవంతుడు కూడా ఇలాగే ఉన్నాడు, మార్పు పొందల, మారల, దేవుణ్ణి తెలుసుకోవాలా. ధనముంది, దేవుడు అవసరం ఏంటి? అవసరం లేదు. అన్నీ కలుగుతున్నాయి, అన్నీ దొరుకుతున్నాయి, కావాలంటే హాస్పిటల్ తిరుగుతున్నాడు, అన్నీ జరుగుతున్నాయి, నా ఇష్టం అనుకున్నాడు, తన ఇష్ట ప్రకారంగా జీవించాడు. చనిపోయాడు ఒక రోజున. ఎక్కడికి వెళ్ళాడు? నరకానికి వెళ్ళాడు. మనం ఈ లోకములో జీవిస్తూ ఉన్నప్పుడు నీ క్రియలు కలిగినటువంటి వారుగా ఉంటే, దేవుడు చెప్పినట్లుగా మంచి నడవడిలో నడిచినట్లయితే, నీవు రక్షణ పొందగలిగితే, దేవుని ఎదుట నీవు ఒప్పుకోగలిగితే, నీ క్రియలు ఏం చేస్తాయి? రక్షిస్తాయి. నీ క్రియలు నిన్ను తప్పిస్తాయి. నీ క్రియలు నిన్ను బాగు చేస్తాయి. నీ క్రియలు నిన్ను స్వర్గములో ఉండగలిగేటువంటి అధికారాన్ని అనుగ్రహిస్తాయి. నీ క్రియలు, నీ పనులు, నీ పనులే నిన్ను తప్పిస్తాయి. నీవు దేవుణ్ణి కలిగిన క్రియలు లేకపోతే వ్యర్థమే నీ భక్తి. వ్యర్థమైన భక్తి ప్రయోజనం ఉండదు. క్రియలు కలిగిన భక్తి చూస్తాడు. అందుకని ప్రతి ఒక్కొక్కరి క్రియను బట్టి అక్కడ నీ పేరు జీవ గ్రంథములో, ఇదిగో నీ పేరు అక్కడ వ్రాయబడి ఉన్నది అంటే, ఇక్కడ బైబిల్లో చదివిన రీతిగా ఆయన అంటాడు అపోస్తుల కార్యాల్లో ఆ పదో అధ్యాయంలో, కొర్నేలి అనేటువంటి వాడు నీతిమంతుడు, యథార్థవంతుడు, భక్తిపరుడు అయినా కానీ ఆయన జీవితంలో ఏమి లేదు, మార్పు లేదు, మారు మనసు లేదు. ఆయన క్రియలు బాగున్నాయి, అవన్నీ కూడా జ్ఞాపకార్థముగానే వచ్చినాయి. దేవుని యొక్క ఆ గ్రంథములో నీ పేరు వ్రాయబడలేదు, నీవు నశించిపోతావు. పాతాళం కూడా మరణ బంధకాల్లో ఎక్కడున్నావో పాతాళములో ఉన్నా కానీ అవన్నీ కూడా దేవుని సింహాసనం ఎదుటకు రావాల్సిందే. తప్పించు వారు ఎవ్వరూ లేరు. అలాంటి పరిస్థితిలో నీవెలా ఉంటున్నావు, ఏ విధముగా ఉంటున్నావు, ఇంకెంతకాలము? అందుకనే దేవుని వాక్య భాగములో మనం చదువుకున్నటువంటి రీతిలో చూసినప్పుడు ఆయన మాట్లాడిన మాట ఏమంటున్నాడు? దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపిస్తున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరిస్తావా? ఎంతకాలము దేవుని మాటలు వింటూ తృణీకరించే వారవుగా ఉంటావా? వాటిని విని భయముతో నడిచే వారవుగా ఉంటావా? దేవుని కోపం నీ మీద నుండి తొలగిపోవాలి అంటే నీవు మార్పు కలిగిన జీవితం కావాలి. మార్పు కలిగిన జీవితం, విశ్వాసము ద్వారా మారిన జీవితం. అలా మార్పు కలిగిన జీవితం ఉంటే దేవుని యొక్క రాజ్యంలో దేవుడు నీ పేరు ఆ జీవ గ్రంథంలో వ్రాస్తాడు. మనం చాలాసార్లు పురాతన కాలంలో మరి సినిమాలు తీసేవాళ్ళ పాతాళము అనేటువంటి సినిమా తీశారు. ఆ సినిమాలో ఏం చేస్తారు? మనుషుల్ని ఒంగోబెట్టి రంపాలతో కోస్తారు, అది శిక్ష. మరి కొంతమందిని ఏం చేస్తారు అంటే వారి యొక్క శరీరాన్ని కోసి ముక్కలు ముక్కలు చేసి నూనెలో వే ఫ్రై చేస్తారంట. మన కోడి ఫ్రై చేస్తామే, అలా ఫ్రై చేస్తారని చూసి చూసాం, చూపించారు వాళ్ళు. నరకంలో నీ జీవితం అలా మాడిపోతుంది. నీవు అక్కడికి వెళ్తావా? ఎంతకాలం తృణీకరిస్తూ ఉంటావు? ఎంతకాలం తిరుగుబాటు చేస్తావు? ఎంతకాలం నమ్మకుండా ఉంటావు? ఎంతకాలం దేవుని వైపుకు రాకుండా ఉంటావు? ఎంతకాలం నీ ఇష్ట ప్రకారంగా నీవు జీవిస్తూ ఉంటావు? దేవుడు ప్రేమించి నిన్ను హెచ్చరిస్తూ ఉన్నప్పుడు నీవు మారకుండా ఉంటే, నీ జీవితం మార్పు కలిగిన జీవితంగా లేకపోతే దేవుని ఉగ్రత ఏ రూపంగా నీ మీదకు వస్తుందో, ఏ విధంగా నీవు ఆ ఉగ్రతలో పాడైపోతావో, ఆ ఉగ్రత నుండి తప్పించుకోవాలి అంటే నీవు ఈనాడే దేవుని వైపుకు రా, దేవుని నమ్ము. దేవుడు నమ్మటం ఒక ఎత్తైతే నమ్మి దాని ప్రకారంగా జీవించడం కూడా అవసరం. దాని ప్రకారంగా జీవించగలిగితే నీ జీవితానికి నీవే మేలు చేసుకున్నవాడు. లేకపోతే నీ జీవితాన్ని నీవే దేవుని యొక్క ఉగ్రతకు అప్పగించుకున్న వారుగా అవుతావు. నీకు నీవే అప్పగించుకుంటావా? ఆ శ్రమలో ఉంటానని ఆశపడతావా? ఆ శ్రమ నుండి తప్పించబడాలని ఆశపడతావా? ఏది కావాలి? నీ ఎదుట రెండుంచాడు. నీవు తప్పించబడాలి అంటే, దేవుని కోపం నుండి బయటికి రావాలి అంటే నీవు మారు మనసు పొంది దేవుడు చెప్పినట్లుగా చెయ్యి. లేకపోతే దేవుని కోపం నీ మీదకి వస్తుంది, నీవు తప్పించుకోలేవు. కొద్దివారేమి, గొప్పవారేమి, ధనవంతులేమి, రాజులేమి, యాజకులేమి, నాయకులేమి, లీడర్స్ ఏమి, ఎవరైనా సరే ఆయన దృష్టిలో, దేవుని యొక్క దృష్టిలో నువ్వు చిన్న చిన్న అవయవం కలిగినటువంటి వాడవే. దేవుని దృష్టిలో నువ్వు చిన్న పురుగువే. దేవుడు అనంత జ్ఞాని, అనంతమైన శక్తి కలిగిన వాడు, సర్వశక్తి కలిగిన వాడు. ఆయన నిన్ను శిక్షించగలిగిన వాడు, నిన్ను తప్పించగలిగిన వాడు. నువ్వు తెలుసుకోగలుగుతున్నావా? అర్థమవుతుందా? అర్థమైతే దేవుణ్ణి తృణీకరించక ఈనాడే నీ జీవితంలోనికి పిలుచుకో. నువ్వు రా, నాలోకి రా ప్రభు అని దేవుణ్ణి పిలు. దేవుడు తప్పక నీ హృదయంలోనికి వస్తాడు, నిన్ను మారుస్తాడు. నీ హృదయ కాఠిన్యమును విడిచిపెట్టు. నీ ఉన్నటువంటి పరిస్థితిని నీవు ఎలా కఠినం చేసుకున్నావో, రాకూడదు అని మానివేయాలని చూస్తూ ఉంటున్నావో దానంతటినీ గమనిస్తేవాడు కనుక, హృదయ పరిశీలన చేసేవాడు కనుక దాని నుండి మరలి ప్రభువా నేను పాపిని అని నువ్వు ఆయన దగ్గరకు వచ్చి ఒప్పుకో. తృణీకరించొద్దు, సమయాన్ని పోగొట్టుకోవద్దు. ప్రభు వైపు వచ్చి అడుగు, ప్రభువే నిన్ను రక్షిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు మనందరి వినికిడిలో దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని ఉగ్రత నుండి నీవు తప్పించబడాలని ఆశపడితే ఇప్పుడే దేవుడు చెప్పినట్లుగా నడుస్తాను ప్రభువా. నా హృదయంలో ఏ కఠినమైన జీవితం ఉందో నన్ను క్షమించండి, దాని నుండి విడిపించండి. నేను పాపిని ప్రభువా, నీవు చెప్పినట్లుగా జీవించలేకపోతూ ఉన్నాను, నన్ను క్షమించు. ఇక నుండి అలా జీవించను ప్రభువా, నీవు చెప్పినట్లుగా జీవిస్తా. నీ కోపం నా మీదకి రావద్దు నాయన, దయచేసి కృప చూపించండి. నేను తృణీకరించను ప్రభువా, నేను వ్యతిరేకంగా ఉండను నాయన, తిరుగుబాటు చేయను ప్రభువా, నన్ను క్షమించు, నన్ను క్షమించు అని ప్రార్థన చేయి. దేవుడి యొక్క కృప, ఆయన అనుగ్రహ ఐశ్వర్యం నీ వైపు చూస్తూ ఉన్నది. నీవు మనస్సుతో ప్రార్థన చేయి, మనస్సుతో దేవుని వైపు తిరుగు, దేవుణ్ణి అడుగు. దేవుడు క్షమించగలిగిన వాడు. ఇకనైనా మార్పు చెందు. ఎంతకాలం వ్యతిరేకంగా జీవిస్తావు? ఎంతకాలము నీవు తిరుగుబాటు చేస్తూ ఉంటావు? ఎంతకాలము నీ అహంకారమును బట్టి, నీ ఆస్తిని బట్టి, నీకున్న పలుకుబడిని బట్టి వ్యతిరేకంగా జీవిస్తావు?
రేపేమి సంభవిస్తుందో నీకు తెలియదు. నీవు రేపు బ్రతుకుతావో బ్రతకుతావో, ఒకవేళ లేకపోతే ఇప్పుడే ఇదే సమయము ప్రభువా నన్ను క్షమించయ్యా, ప్రాధేయపడు, అడుగు అడుగు. సమయాన్ని పోనీవద్దు, సమయాన్ని పోనీయొద్దు, సమయాన్ని పోనీకోకుండా నన్ను క్షమించు ప్రభువా అని ప్రభువు యొద్ద పశ్చాత్తాపంతో వేడుకో. దేవుడు నీ కృప మీకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ ఘనమైన నామమునకు వందనాలు నా తండ్రి. మీరింతవరకు నైనా మీరు మాట్లాడిన ప్రతి మాట కూడా నాయనా ప్రతి హృదయంలో భద్రపరచండి. నీ వైపు తిరిగిన వారిని రక్షించండి, నీ ఉగ్రత నుండి తప్పించండి. నైనా మైకు శబ్దం ద్వారా వింటున్న వారి హృదయాల్లో ఆ మాటలు పలకరించినట్లుగా, ఆ మాటలు వారి హృదయాల్లో పదే పదే వారిని సంధించేలాగా చేయమని అడుగుచున్నాను. ఆ మాటలు, అయ్యో దేవుని ఉగ్రత ఉందే, ఆ ఉగ్రత నుండి నేను తప్పించుకోవాలి అనే మనసు కలిగించండి. ఆ ఉగ్రతలో ఉంటే నేను నరకంలో ఉంటానే, పాతాళంలో ఉంటానే. ఆ పాతాళంలో ఆ శిక్ష, ఆ యొక్క మహావేదన నేను భరించలేను. నీ మాటల ద్వారా వారిని ఆకర్షించండి, మీ వైపు త్రిప్పండి మా ప్రభువా. ఈ ప్రాంతం నాయన మీరు ప్రేమించారు, చుట్టుప్రక్కల ఉన్న వారిని ప్రేమించారు. వారందరినీ రక్షించండి, వారందరినీ ఆశీర్వదించండి, వారందరినీ నీ బిడ్డలుగా చేసుకోనండి. ఈ యొక్క ప్రాంతంలో ఉన్న వారందరూ నిన్ను నమ్మి నీకు ఇష్టలుగా జీవించినట్లుగా, నీకు నమ్మకస్తులుగా, మీరు చెప్పినట్లుగా నడిచేవారుగా చేయండి నాయన. దయగలిగిన మా ప్రభువా, మీ బిడ్డలుగా చేయండి. ఇది మతానికి సంబంధము లేదు అనేటువంటిది అందరి మనసుల్లో తెలియచేయండి. ఇది మతము కాదు, దేవుని యొద్దకు వెళ్ళేటువంటి మార్గము అనేటువంటిది వారి హృదయాల్లో తెలిసేటట్లుగా చేయండి నాయన. మీరు రక్షించండి. మీ దాసుడు నాయన మీరు ప్రేమించి రక్షించుకొని తీసుకొచ్చారు.
ఆయన మీ దాసుని ద్వారా ఏర్పాటు చేశారు. ప్రతి సమయము విలువైనదిగా నా తండ్రి ఇక్కడ మీ యొక్క వార్తలు వినిపించడానికి ఈ యొక్క సువార్త పండుగలు మీరు ఏర్పాటు చేసి ఈ యొక్క సభలలో పండుగలలో మీ వార్త వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ప్రభు అయినటువంటి దేవుడు రక్ష మీకు మహిమకరముగా జరిగించుకొని మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
సహాయకుడు పిల్లరా, నీకు సహాయం చేయడానికి ఆయన దిగి వచ్చాడు.
మీ అందరికీ.
దేవాతి దేవుడయ్యుండి, సర్వాధికారి అయ్యుండి, ఆయన శక్తి కలిగిన వాడయ్యుండి, మానవ రూపాన్ని ధరించి శరీరధారిగా నడుచుకుంటా నీ ఊరు వచ్చాడు, నీ దగ్గరికి వచ్చాడు. ఈరోజు నీ ద్వారాన్ని తడుతున్నాడు. తల్లి, నీ ఎందుకు ఎంతకాలం ఏడుస్తావు? ఎంతకాలం వేదన పడతావు? ఎంతకాలం దిగులు పడతావు? ఎంతకాలం నీవు నిజంగా ఓ కుమిలిపోతావు, చింతపడతావు? ఈ రోజే ప్రభు దగ్గరికి వస్తావా? ఈ రోజైనా ప్రభు దగ్గరికి వస్తావా? ఈ రోజైనా ప్రభు దగ్గరికి వస్తావా? నీకు అన్నీ ఉన్నాయి కానీ ప్రభు లేడు. అందుకే దిగులు, విచారం, అందుకే అందుకే వేదన, అందుకే అందుకే పిల్లరా నువ్వు దుఃఖపడుతున్నావు. నీ దుఃఖములన్నిటిని నుండి విడిపించేవాడు పిల్లరా, ఆయన నీకు నెమ్మదిచ్చేవాడు. దేవుడి ఇంటిలోనికి నిన్ను ఆహ్వానిస్తా ఉన్నాడు. దేవుని ఇంటిలో నిత్య సుఖాలున్నాయి, నిత్య నెమ్మది, నిత్య శాంతి ఉంది. పిల్లరా, వస్తావా ప్రభు దగ్గరికి? వస్తావా ప్రభు దగ్గరికి? ఇదిగో ఈ రాత్రి నీ కొరకే చేతులు జోడించి అడుగుతున్నాడు ప్రభు. ఈ రాత్రి ప్రభు ఎద్దుకొస్తే ఆయన నిన్ను త్రోసివేయడు. పిల్లరా, ఆయన యొద్దకు వచ్చే వారికి ఆయన విశ్రాంతినిచ్చేవాడు. ఆయన యొద్దకు వచ్చే వారికి నెమ్మదినిచ్చేవాడు. ఆయన యొద్దకు వచ్చే వారికి నీకు జయమిస్తాడు. పిల్లలారా, యవనస్తులారా, కృంగిపోవద్దు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు నీ పరీక్షల్లో విజయమిస్తాడు. నువ్వు భారంతో వేదనతో ఉండొద్దు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ కొరకు ప్రార్థించడానికే ఈ కూటాలు.